2024 లోక్సభ ఎన్నికలు ప్రపంచంలోనే ఇప్పటివరకు జరిగిన వాటికంటే అత్యంత ఖరీదైనవిగా రికార్డులకెక్కనున్నాయి. ఈసారి ఎన్నికల వ్యయం 1,35,000 కోట్లకు చేరనుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ మొత్తం 2019 ఎన్నికల వ్యయంతో పోలిస్తే రెట్టింపు కంటే ఎక్కువే కాకుండా 2020 అమెరికా అధ్యక్ష ఎన్నికల వ్యయం కంటే అధికమని సమాచారం. రాజకీయాల్లో భావజాలం కంటే ధనబల ప్రభావం పెరుగుతున్నట్లు విశ్లేషకులు అంచనా వేశారు.
దేశంలో ఇప్పుడు జరుగుతున్న సార్వత్రిక ఎన్నికలు గత రికార్డులను బద్దలు కొట్టి ప్రపంచంలోని అత్యంత ఖరీదైన ఎన్నికలుగా నిలవనున్నాయి. ఈసారి ఎన్నికల వ్యయం 1,35,000 కోట్లకు చేరనుంది. ఇది 2019 ఎన్నికల వ్యయం 60,000 కోట్లతో పోలిస్తే రెట్టింపు కంటే ఎక్కువ కానుందని centre for media services CMS chairman N Bhaskar Rao అంచనా వేశారు. 35 ఏళ్ల నుంచి ఆయన ఎన్నికల వ్యయాన్ని అంచనా వేస్తున్నారు. 1,35,000 కోట్ల వ్యయంలో రాజకీయ పార్టీలు, సంస్థలు, అభ్యర్థులు, ప్రభుత్వం, ఎన్నికల సంఘం ప్రత్యక్షంగా పరోక్షంగా చేసే ఖర్చులన్నీ కలిసి ఉంటాయని సీఎంఎస్ చైర్మన్ తెలిపారు. ప్రధాని మోదీ సారథ్యంలో మూడోసారి అధికారం చేపట్టాలని ఎన్డీఏ భావిస్తుండగా ప్రచార వ్యయంలో భారతీయ జనతా పార్టీది పైచేయిగా కనిపిస్తోంది. 18వ లోక్సభ ఎన్నికల వ్యయాన్ని తొలుత 1,20,000 కోట్లుగా అంచనా వేసిన CMS chairman N Bhaskar Rao electoral బాండ్ల వ్యవహారం బయటపడటం, అన్ని వ్యయాలను లెక్కించిన తర్వాత 1,35,000 కోట్లుగా సవరించినట్లు చెప్పారు. పోలింగ్ తేదీల ప్రకటనకు 3-4 నెలల ముందు వేసిన అంచనాలను ఈ సవరణ కవర్ చేసింది. ఎలక్టోరల్ బాండ్లు కాకుండా వేర్వేరు మార్గాల ద్వారా ఎన్నికల ప్రక్రియలోకి ధన ప్రవాహం కొనసాగినట్లు చెప్పారు. దేశంలో రాజకీయ విరాళాలకు సంబంధించి పారదర్శకత లేదని ఇదివరకే ఏడీఆర్ తెలిపింది. 2004-5 నుంచి 2022-23 వరకు దేశంలోని 6 ప్రధాన రాజకీయ పార్టీలకు 19,083 కోట్ల విరాళాలు అందగా అందులో 60% నిధులు ఎన్నికల బాండ్లు సహా గుప్త మార్గాల నుంచి అందినట్లు ఏడీఆర్ అంచనా వేసింది. అంచనా వేసిన 1,35,000 కోట్ల ఎన్నికల వ్యయంలో ఎన్నికల సంఘం బడ్జెట్ 10 నుంచి 15% మాత్రమే అని CMS chairman N Bhaskar Rao తెలిపారు. దేశంలో 96.6 కోట్ల మంది ఓటర్లు ఉండగా ఒక్కో ఓటర్పై దాదాపు 1,400 రూపాయలు ఖర్చు చేయనున్నట్లు అంచనా వేశారు. 2020 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో 1,20,000 కోట్ల వ్యయం కాగా ఈ ఎన్నికల ఖర్చు ఆ మొత్తాన్ని దాటిపోనుంది. వేర్వేరు వేదికలపై మీడియా ప్రచారానికి అయ్యే ఖర్చు ఎన్నికల వ్యయంలో 30% వరకు ఉంటుందని CMS chairman N Bhaskar Rao అంచనా వేశారు. 45 రోజుల ప్రచార కాలంలో అంచనా వ్యయం కంటే వాస్తవంగా ఖర్చు చేసే మొత్తం చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉందన్నారు. ఎన్నికల వ్యయానికి సంబంధించి ఈసీ విధించిన ఆంక్షలను అధిగమించే మార్గాలను పార్టీలు, అభ్యర్థులు అన్వేషిస్తాయన్నారు. 2019లో ఎన్నికల వ్యయం 60,000 కోట్లు కాగా అందులో భాజపా వాటా 45%గా ఉంది. ఈ ఎన్నికల్లో ఆ మొత్తం పెరుగుతుందన్నారు. దేశ రాజకీయాల్లో భావజాలం కంటే ధనబల ప్రభావం అంతకంతకు పెరుగుతున్నట్లు ఆయన పేర్కొనటం విశేషం.